మిత్రమా, దేనికి ఎవరికి భయపడొద్దు. ఎవడబ్బా సొమ్మేం తినట్లేదు కదా భయపడటానికి. ఈ రోజు మాత్రమే నీది, రేపు బోనస్ లైఫ్ దేవుడిది. బ్రతికితే సింహంలా బ్రతుకు, కుక్కలా ఎదురు చూడొద్దు, గొర్రెలా తలాడించొద్దు మిత్రమా. అర్థమైందనుకుంటా. అందరూ నటులే, కొందరు దొరికిపోయి దూరమయ్యారు, ఇంకొందరు నటిస్తూనే ఉన్నారు. ఈ నాటకం ఎంతవరకు ఆడతారో చూద్దాం. వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది కదా మిత్రమా. అసలు నువ్వేమనుకుంటున్నావో అది మొదలుపెట్టు, ఏదో ఒక్కటైనా అవుతుంది కనీసం. ఒక విషయం గుర్తుపెట్టుకో మిత్రమా, అవసరం కోసం స్నేహాలు, అవసరం తీరాక మాసాలు, ఆశ కోసం పెళ్ళిళ్ళు, ఆశ తీరాక ఎఫర్లు, ఆపద వస్తే బంధాలు, అవి తీరిపోతే బండరాళ్ళు. ఇదే నేటి మనస్తత్వం అని గుర్తుపెట్టుకో. సంపదలో పడి చిన్న చిన్న సంతోషాలను దూరం చేసుకోకండి. ఆ తర్వాత నువ్వు ఎంత సంపద పెట్టి కొందామనుకున్నా ఆ సంతోష క్షణాలు తిరిగి రావు మిత్రమా. జీవితం చాలా చిన్నది, ఎప్పటి సంతోషాన్ని అప్పుడే అనుభవించండి. బంధం తెగిపోతుంది అనుకున్నా సరే నిజమే చెప్పండి మిత్రమా. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, పోయిన నమ్మకం మాత్రం అస్సలు తిరిగి రాదని గుర్తుపెట్టుకో. ఒంటరిగా ఉండాలి అనుకునేవారు అహంకారులు కాదు. జీవితంలో ప్రతి బంధానికి, ప్రతి ఒక్కరికి అర్హతకు మించిన ప్రేమను విలువనిచ్చి తమ సంతోషాన్ని కోల్పోయిన వారై ఉంటారు. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా స్నేహితులుగా భావించకు. స్నేహితుల ఎంపిక మీద కూడా నీ విజయం ఆధారపడి ఉంటుంది. కర్ణుడు అన్ని విషయాల్లో కూడా అర్జునుడితో సమానమే. కాకపోతే చెడ్డవాడైన దుర్యోధనుడితో స్నేహం చేసి ఓటమి పాలయ్యాడు. మంచివాడు అయిన కృష్ణుడితో స్నేహం చేసి అర్జునుడు విజయం సాధించాడు. అది స్నేహం యొక్క గొప్పతనం అని తెలుసుకో మిత్రమా. ఆర్గ్యుమెంటు నీతో నువ్వు చేసుకుంటే నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇతరులతో చేసే కొత్త సమస్య తలెత్తుతుంది. మనలోని తప్పులకు వత్తాసు పుచ్చుకొని లాయర్గా ఎదుటివారు తప్పులను ఎంచటానికి మాత్రం జడ్జిల్లా అవతారం ఎత్తడం మూర్ఖత్వం అని తెలుసుకో మిత్రమా. సమయం లేదని సమాధి వరకు రాని స్నేహితులకు, చితికాలే వరకు ఉందని బంధువులకు, కడచూపుకు కూడా రాని నీ స్నేహితులు, కాసుల కోసం నటించే నీ కన్న పిల్లలు, మరణం తప్పదే కానీ జీవితాన్ని ఆస్వాదించకపోతే తప్పు నీదే మిత్రమా. శాశ్వతంగా నిద్రించక ముందే ఇప్పటికైనా సరే మేలుకో.
మిత్రమా, కోల్పోయిన వాటి గురించే ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్నవాటికి కూడా కోల్పోవాల్సి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు తిరిగి అంటుకోకపోవచ్చు, కానీ ఆ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పుయ్యవచ్చు కదా. భగవంతుడు కోరికలు తీర్చలేము, కానీ అవసరాల్ని తప్పకుండా తీరుస్తాడని గుర్తుపెట్టుకో మిత్రమా. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరు నమ్మరు, కానీ మంచివాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు పది మందిలో ఉంటున్నాడు. మంచివారు ఒంటరిగా ఉండిపోతున్నారు. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఆనందమైన జీవితానికి ఆరు సూత్రాలు. ఒకటి, నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. రెండు, సమయం అన్నిటినీ కూడా మాన్పుతుంది. సమయానికి సమయం ఇవ్వండి. మూడు, నువ్వు తప్ప నీ ఆనందానికి ఇంకెవరు కూడా కారణం కారు. నాలుగు, మీ జీవితాన్ని ఇంకొరితో పోల్చుకోకండి. వాళ్ళ జీవిత ప్రయాణం ఎంత క్లిష్టంగా ఉంటుందో మీకు తెలియదు కదా. ఐదు, మరీ ఎక్కువగా ఆలోచించకండి. సమాధానాలన్నీ కూడా తెలిసి ఉండాల్సిన అవసరం లేదు కదా. ఆరు, ప్రపంచంలోని కష్టాలన్నీ మీవి కాదు కాబట్టి హాయిగా నవ్వండి. మిత్రమా, అర్థమైందనుకుంటా. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం. నిన్న కలిగిన బాధను తలుచుకుంటూ కృంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాన్ని గమనిస్తూ రేపటి ఆనందం కోసం దారిలో వెతుకు మిత్రమా. ఎప్పుడైనా సరే తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా ముడి అలానే ఉంటుంది కదా. వాననీరు మనిషితో ఇలా చెప్పింది, నేను గంగలో కలిస్తే పవిత్ర జలం, డ్రైనేజీలో కలిస్తే మురికి నీరు, మరి భూమిలో ఇంకితే త్రాగునీరుగా తిరిగి వస్తా. నువ్వు కలుస్తున్న వ్యక్తులను బట్టి నువ్వు ఎలాంటి వాడివో నిర్ణయిస్తుంది ఈ సమాజం మిత్రమా. నీ లోపల రెండు తోడేళ్లు ఉంటాయి. ఒకటి భయం, ఇంకొకటి ధైర్యం. నువ్వు దేనికి ఆహారం వేస్తే అదే గెలుస్తుంది అని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే దెబ్బలు తిన్న రాయి విగ్రహంలా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి ఎప్పటికీ సుత్తిలానే ఉంటుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలుసుకున్నవాడు మహనీయుడు అవుతాడు మిత్రమా. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ కూడా ఉన్న దగ్గరే ఉంటారని గుర్తుపెట్టుకో.
ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, సోమరితనం నీ లక్ష్యాలను చంపేస్తుంది. అహంకారం ఎదుగుదలని ఆపేస్తుంది. భయం కలలను చెరిపేస్తుంది. అనుమానం ఆత్మవిశ్వాసాన్ని చంపేస్తుంది. అసూయ ప్రశాంతతను దూరం చేస్తుంది. కోపం వివేకాన్ని అర్థం చేస్తుంది. మీలోని ఆ అవలక్షణాలను వదిలించుకోవడం మీ చేతుల్లో మాత్రమే ఉందని గుర్తుపెట్టుకో మిత్రమా. ధనం ఉన్నంత వరకే మనిషికి విలువ, ఊపిరి ఉన్నంత వరకే దేహానికి విలువ. ప్రాణం లేని దేహం శ్మశానానికి వెళ్ళాక మన సొంత వాళ్ళు కూడా ఇంకా ఎంత సమయం పడుతుందని అడుగుతారు మిత్రమా. ఒకటి చెప్తే వినేవాడు అమాయకుడు, విన్నట్టు ఉండాలని తెలిసినవాడు అమాయకుడు కాదని గుర్తుపెట్టుకో మిత్రమా. ఎప్పుడైనా సరే కొన్నిసార్లు మనకు సలహా చెప్పేవారు అవసరం లేదు, మనం చెప్పుకునేది వినేవాళ్ళు ఉంటే చాలని అనిపిస్తుంది కదా, కాదంటారా? నిన్ను గుర్తించిన వారి కోసం నీ విలువను నువ్వే తగ్గించుకోకు. వజ్రం ఎక్కడ ఉన్నా వజ్రం అని గుర్తుపెట్టుకో. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన చేతుల వల్ల కానీ మన మాటల వల్ల కానీ ఎవరికి బాధ కలిగించకుండా ఉండడమే నిజమైన గొప్పతనం అని తెలుసుకో మిత్రమా. ఇక్కడ ఎవ్వరు నీ వాళ్ళు కాదు, నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టే మాట్లాడుతున్నారు. ఒక్కసారి నువ్వు మాటలు ఆపేసేయ్, కనీసం నువ్వు అనుకున్నవన్నీ కూడా వాళ్ళకి గుర్తుండదు. మిత్రమా, జీవితంలో వదిలి వెళ్ళిన వారి గురించి ఆలోచించొద్దు. జీవితం ఉన్నవాళ్ళు శాశ్వతం అని కూడా భావించవద్దు. ఎవరు వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించవద్దు. నీకు నువ్వే ధైర్యం కావాలి, నీకు నువ్వే తోడుగా నిలబడాలని తెలుసుకో మిత్రమా. ధర్మంగా ఎన్ని ఆటలైనా ఆడు, కానీ అధర్మం వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. కత్తిపోటు కన్నా కర్మపోటు చాలా భయంకరంగా ఉంటుందని గుర్తుంచుకో. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు మిత్రమా.
ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారో, ఎంతమంది నటిస్తున్నారన్నది నీకు తెలియజేయడానికి మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, పెళ్ళై పిల్లలు ఉన్న ఆడదానితో నువ్వు సంబంధం పెట్టుకోవాలనుకునే ముందు తాను నీకు సుఖాన్నిస్తుంది, కానీ తన జీవిత భాగస్వామికి నరకం చూపిస్తుంది. తన భర్తనే వద్దనుకొని, లేదంటే తన భర్తనే వదులుకొని నీతో జీవితాన్ని పంచుకోవాలనుకున్న వారు ఎప్పటికైనా సరే మీరైనా శాశ్వతమా? కాస్త ఆలోచించండి. రేపు మీ పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది కదా, ఆడవారైనా మగవారైనా సరే, కాదంటారా?